దేవుడి పాట ఒకటి కథ బాగా చెప్పినావు.
అంటే నేను ఎట్లా చేస్తా అంటే అది జనాలు ఒక్కొక్కసారి అడుగుతారు అన్నమాట నాకు. అంటే ఇట్లా నేను టాపిక్ వచ్చి సందర్భం వచ్చినప్పుడు అప్పట్లో బతుకమ్మ పాటలు ఎట్లుండే, అప్పట్లో ఒగ్గు కథ ఎట్లుండే, వాళ్ళు ఎట్లా ఎట్లా చెప్పేది, హరికథలు ఎట్లా చెప్పేది, జనాలు కూర్చొని ఎట్లా చూసేది, అవన్నీ చెప్తుంటే స్టేజ్
స్టేజ్ మీద. సో నేను ఆ పాట స్టేజ్ మీదనే విన్నా. బట్ అది అప్పుడు ఫస్ట్ ఓహో నేను అనుకున్నా ఈ మధ్యలో వచ్చిందిగా బాగా ఇంత వైరల్ అయింది అనుకున్నా, కాదు ఫస్ట్ రషీద్ పాడిండు అన్నట్టు ఈ పాట అని మన తర్వాతకి నాకు జ్ఞానోదయం అయింది.
నేను వాడింది కాదు అది, అంతా మిద్దరాములు అన్న మిద్దరాములు తాతయ్య వీళ్ళందరి పాటలు తీసుకొని నేను అరే రే రఘునందన అరే బొమ్మడమ్మ లోక సంచారి మధ్యలో మరలు మన మొదగడ బుద్ధినే బిందన పునంచరి విధినే బిందన వీణ వాళ్ళు సదురే శాంబ శివుడ చల్ స్వామి ఆదేవి దండామా భూదేవి దండామా ఆదేవి దండామా భూదేవి దండామా లోకల శంకార 10,000 దండామా లోకల శంకార 10,000 దండామా అమ్మలారా అక్కాలారా ఏ రామ రామ అమ్మలారా అక్కాలారా ఏ రామ రామ శరణం శరణము తల్లి ఏ రామ రామ ఆ శివుని చరితాము వినరే ఏ రామ రామ తల్లో మా తల్లి రామ రామ ఎల్లమ్మకు రాముల పరిచానెల్లమ్మకు రామ రామ ఎల్లమ్మకు రాముల పరిచానెల్లమ్మకు రామ రామ ఎల్లమ్మకు రామ రామ ఎల్లమ్మకు అట్టేడట్టేడెల్లమ్మకు అల్లిన దంటాలెల్లమ్మకు మానేడు మానేడెల్లమ్మకు మల్లెల దంటాలెల్లమ్మకు శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూపు మాయమ్మ తల్లి దేవి భవానీ దేవి భవానీ శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి శాంభవి రాణి కరుణ చూపు మాయమ్మ తల్లి దేవి భవానీ దేవి భవానీ. ఇట్లాంటి పాటలు. ఇట్లా మళ్ళా పీర్ల కాడ ఆసన్ను సన్నన్న తమ్ములో ఆసన్న ఊసన్నైలా ఆసన్ను సన్నన్న తమ్ములో ఆసన్న ఊసన్నైలారా మానెడు బియ్యం మలిత ముద్దలు ఆసన్న ఊసన్నైలాలా ఒకటి పీరు తరి మసీదు దుంకుట తుడయ్యలైలా ఒకటి పీరు తరి మసీదు దుంకుట తుడయ్యలైలా ఏమి కావాల స్వామికి నల్లగొండ మౌలానికి ఏమేం కావాలి స్వామికి నల్లగొండ మౌలానికి ఏమేం కావాలి స్వామికి నల్లగొండ మౌలానికి ఏమేం కావాలి స్వామికి నల్లగొండ మౌలానికి బెల్లం కావాలి స్వామికి మలిత కావాలి స్వామికి బెల్లం కావాలి స్వామికి మలిత కావాలి స్వామికి ఆ తర్వాత ఇది కాకపోతే కొంతమంది వేషాలు వేసేటోళ్ళు, అంటే మన
అవును నిజంగా మా ఊళ్ళో కూడా వేసేది.
వేషాలు అంటే నాటకాలు వేషాలు వేస్తారు.
జస్ట్ వేషాలు వేసి మధ్యలోకి వెళ్ళి ఆడేది.
దాంట్లో డిఫరెంట్ క్యారెక్టర్స్ ఉంటాయి. దాంట్లో బుడర్ ఖాన్ అనే క్యారెక్టర్ బాగా ఫేమస్. మేరే నామ్ గిరుగొంటి, ఆయన పాటలు ఇట్లే ఉంటాయి. మేరే నామ్ గిరుగొంటి ఎవరు దాకా పొయ్యిల వంటి, మేరే నామ్ గిరుగొంటి, మేరే నామ్ గిరుగొంటి ఎవరు దాకా పొయ్యిల వంటి, మేరే నామ్ గిరుగొంటి. నాకు పెళ్ళంకి లేదు, నాకు పెళ్ళంకి లేదు, దానికి మోగనికి లేదు, మేరే నామ్ ఏ మేరే నామ్ గిరుగొంటి ఎవరు దాకా పొయ్యిల వంటి, మేరే నామ్ గిరుగొంటి. మైరైన కరంగమ్మ పేట, మైరైన కరంగమ్మ పేట, తాటి కమ్మలకే తూట్ల గుడిసె, మైరైన కరంగమ్మ పేట, తాటి కమ్మలకే తూట్ల గుడిసె, మై పీనే కా సిగరెట్ బీడి, my పీనే కా సిగరెట్ బీడి, మక్క కంకుల్ సప్ప బెండ్లు, ఇట్లుంటాయి అన్నమాట.
సో మస్తుంది.
అందుకే ఈ పాటలన్నీ విని అందరూ ఇట్లా ఎక్కడికెళ్ళి వస్తాయిరా నీకు, నువ్వు నీ ఏజ్ ఎంత, నువ్వు వాడే పాటలేంది అని.
నీ పాటకు నీ వయసుకు సంబంధమే లేదు.
ఎక్కడెక్కడికి మా ఇవన్నీ మా సార్ నాకు అట్లా నింపి పెట్టిండు అన్నమాట. అసలు నా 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 ఏజ్కి వాడాల్సిన పాటలు కాదు, ఎవరో ముసలి వాడాల్సిన పాటలు ఇవి.
సో పీర్ల పండుగ అంటే ఒక పాట బాగా గుర్తుకొస్తుంది అందరికి, అసైదులారతి.
అది అది తెలంగాణ కోసం చేసిన పాట అది. యాక్చువల్గా అది పీర్ల పాట కాదు.
దాన్ని ఇట్లా చేసి.
ఓకే
పీర్ల పాటలు నేను ఇప్పటిదాకా వాడినా కదా, ఈ పాటలు
ఓకే, ఇది కాదంటాం.
ఇది కాదు.
సో మరి ఆ పాట కూడా ఒకసారి.
తెలంగాణ ఉద్యమంలో మంచి పాట గుర్తు చేసిన అక్క నిజంగానే. ఓకే, అది గుర్తు చేసారు కాబట్టి ఓన్లీ ఎవరు దీన్ని ఇది అనుకోవద్దు, ఓన్లీ తెలంగాణని గుర్తు చేసుకుంటే వాడుకుంటున్నటువంటి పాట మా అక్క కోరిక మేరకు స్పెషల్గా.
Thank you, thank you తమ్ముడు.
సో దీనికి వేరే దానికి సంబంధం అయితే లేదు, ఓన్లీ జ్ఞాపకం కోసం. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి, తెలంగాణ లడాయికి కదులుతున్న హిమ్మతి. అసైదుల ఆరతి కాళ్ళ గజల గమ్మతి, అసైదుల ఆరతి కాళ్ళ గజల గమ్మతి. మా కలికే కలే తెలంగాణ పిలుపులు, రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవులు. మా కలికే కలే తెలంగాణ పిలుపులు, రాష్ట్రం వచ్చేదాకా ఇక ఆగవు పలికేకలు. ఉస్మానియా క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా 4 కోట్ల ప్రాణమా. కాకతీయ నడిబొడ్డున నాటిన ఓ ఖడ్గమా వీర తెలంగాణమా, వీర తెలంగాణమా 4 కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా 4 కోట్ల ప్రాణమా, వీర తెలంగాణమా 4 కోట్ల ప్రాణమా. భలే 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 భలే.
అట్లా ఇవి గుర్తు చేసుకుంటే అప్పటి జ్ఞాపకాలు అన్ని గుర్తు వస్తాయి.
సూపర్, జోష్, సూపర్. తమ్ముడు మస్తు పాడిన తెలంగాణ ఉద్యమం పాట. సో మరి తెలంగాణ ఉద్యమంలో ఇట్లా ఏమన్నా స్టేజ్ ప్రోగ్రామ్స్ ఏమన్నా చేసిరా?
తెలంగాణ ధూమ్ధాములు చేసిన, అందరితో పాటు పోలీస్ స్టేషన్కు పోయిన, రాష్ట్రం సాధించే దాంట్లో ఒక వంతు పాత్ర నాది కూడా ఉంది. అది నేను చెప్పడానికి నిజంగా నాకు గర్వంగా ఫీల్ అవుతా.
సూపర్,
నేను చిన్న వయసులో అయినా సరే కానీ ఆ బాధ్యత నేను కూడా చాలా సంతోషం.
ఎక్సలెంట్, నిర్వర్తించినావు.
ఆ అదృష్టం నాకు, ఆ అదృష్టం నాకు దక్కి, ఆ అవకాశం దొరకడం నా అదృష్టం.
ఓకే
అది
ఓకే, మరి ఎవరు తీసుకెళ్ళారు ఈ తెలంగాణ ఉద్యమంలో?
అన్నీ మా సారే, మా సారే.
బా నిజంగా మీ సార్ గాడ్ గిఫ్ట్.
ఆయన ఏమేం చేయలేదు నాకు అసలు నిజంగా. అన్ని ప్రతి విషయంలో ప్రతి నాకు ఎక్కడ ఏది ఉన్నా నాకు చెప్పేటోడు. ఏ పాట ఎట్లా పాడాలి, ఏ పాట ఎంత, ప్రతి పబ్లిక్లో ఎట్లుండాలి, జనాల్ని ఎట్లా ఇంటరాక్ట్ చేయాలి. జనరల్గా ఎట్లుంటుంది అంటే మాకు తెలియదు జనాలు ఎంతమంది ఉన్నారు ఎదురుగా, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు సరే ఎక్కువ మంది ఉన్నారంటే సౌండ్ తోటి తెలుసుకోవచ్చు, కానీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఫీలింగ్ ఏందనేది చూస్తే కానీ చెప్పలేము.
అవును, మీ కళ్ళకు కట్టినట్టు చెప్పేది. అవును.
కానీ నేను జనాల మూడు ఎప్పటికప్పుడు చేంజ్ చేయగలుగుతా. అంటే దానికి కారణం ఏంటంటే మా సార్ నేర్పించిన ఇవే నాకు విద్య.
బా. బాబా
అంటే వాళ్ళని అప్పుడే ఏడిపించగలుగుతా, అప్పుడే నవ్వియగలుగుతా. అప్పుడే నాకు తెలిసి ఇప్పుడు నేను పాటలు పాడుతుంటే మీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అవుతానే
చెప్పొచ్చుగా, ఎట్లా ఉన్నాయి చెప్పు.
ఖచ్చితంగా. అంటే నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా మీకు చేంజ్ అయ్యే ఉంటాయి. ఒక ఉద్యమం పాట పాడినప్పుడు అదొక ఫీలింగు, నేను దేవుడి పాట పాడినప్పుడు ఒక తీరు, నేను బతుకమ్మ పాడేటప్పుడు ఒక తీరు, ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే మనం పాటను నిజంగా ఫీల్ అయితేనే వస్తాయి. మనం వినాలనుకుంటే ఎవరైనా వినొచ్చు. మామూలుగా ఇప్పుడు మనం ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటే ఒక ఫీలింగ్, అదే ఒక లైవ్ లో మనం ఒక పాట వింటే ఒక ఫీలింగ్. అట్లా ఆ ఫీలింగ్ తెప్పించేటోళ్ళే
మైక్ ముందు నిజమైన కళాకారులు.
అట్లా అని నేను చెప్పా. ఆ ఫీలింగ్ తెప్పించేది అది ఉండాలి మనలో. సో అది నేను చేయగలను,
అంతే కదా, అక్కడ జనాలు ఆకట్టుకోవాలంటే అవన్నీ ఉన్న వాళ్ళైతే నా స్టేజ్ మీద నిలబడాలి.
నిలబడాలి. ఇది కాదు, ఇది ఉండాలి.
ఇది కరెక్ట్. సో మరి ఒక కాసేపటి నవ్విస్తా ఏడిపిస్తా అనేసి నన్ను, మరి అక్కని నవ్వుపిచ్చి ఏడిపిస్తావా, ఏడిపించి నవ్విస్తావా?
ఎట్లా
ఇంతసేపు నవ్వుపించారు కదా, ఇప్పుడు ఏడిపి
నీకు పాటలతోటి
ఇప్పుడు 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 ఏడిపియాలా ఇప్పుడు?
మనం.
ఏడిపిస్తావా?
ఇంతసేపు నవ్వుపించిండు కదా,
చాలా చాలా సేపు నవ్వుకున్నా ఎంతసేపు. సో మరి
అన్ను ఉండాలి కదా, నవరసాలు అన్ను ఉండాలి.
సో మరి
సరే ఇప్పుడు కొంచెం ఏడుపుందామంటే మీకు అంత సరదా ఉంటే నేను
ఏడవడం ఎవరికైనా సరదా ఉంటుందా తమ్ముడు?
ఉండాలి అక్క, అది కూడా ఒక ఉండాలి. అంటే నవరసాలు అని ఎందుకు అంటారంటే మనకు ఎంత సుఖంలో ఉన్నా కానీ ఒకసారి మనం ఏడవాలి. జీవితం అంటే నీకు ఇది ఒకటే ఉన్న జీవితం.
ఖచ్చితంగా సుఖాలు దుఃఖాలు సంతోషాలు బాధలు అన్ని ఉంటాయి.
సుఖంగా ఉన్నాడు ఎప్పుడు సుఖంలోనే ఉండలేడు, ఉండొద్దు కూడా, అది మంచిది కూడా కాదు. మనిషికి సుఖం అంటే ఎంతో తెలుస్తుంది కానీ మిగతాది వాడు పక్కనోడి ఇక్కడ నేను ఒక మెసేజ్ చేయాలి ఏంటంటే, సుఖం పైసలు ఉన్నాడు ఎప్పుడు పైసలనే చూడొద్దు, పక్కోడు ఎట్లా బతుకుతున్నాడు అంటే ఎవరు ఇట్లా చేస్తున్నారు అని కాదు, చేసిన చేయకపోయినా ఇది మనకు ఉండాలి, మన మినిమం రెస్పాన్సిబిలిటీ. సుఖానికే మనం అలవాటు పడితే పక్కనోడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో నీకెట్లా తెలుస్తుంది? వాడి కష్టాన్ని కూడా నువ్వు ఒకసారి దిగి చూడాలి. కార్లన్నీ ఏసీలనే పని చేసుకునే నువ్వు, ఏసీలోనే ఉండే నువ్వు ఒకసారి ఎండలు నడిచి చూడు. అక్కడ అరటి పండ్ల బండి మీద పెట్టుకున్నోడి విలువ తెలుస్తుంది, ఆడ మేస్త్రి పని చేసి మాలెత్తేటోడి విలువ తెలుస్తుంది. నువ్వు ఏసీలో కామనే, నువ్వు పుట్టి పెరిగింది ఏసీలోనే కావచ్చు, కానీ వాడు ఎన్ని కష్టాలు పడుతున్నాడో తెలియాలంటే నువ్వు ఒకసారి ఆ పని చేయకపోయినా సరే అట్లా ఆ వైపులో ఒకసారి పోయి చూడాలి. ఇప్పుడు నేను ఒక కళాకారుణ్ణి, నాకు కనబడదు, కానీ మా నాన్న నాకు అన్నీ చేపించిండు అంటే ఆ ఫీల్ నాలో ఉండాలి. చేపించుడు మీన్స్ ఇట్లా ఉంటుంది సిమెంటు, దీన్ని ముట్టుకుంటే ఇట్లా నాకు చేతులు పగిలినాయి, దీన్ని ముట్టుకుంటే ఇట్లా జరుగుతుంది, మేము ఇట్లా పని చేస్తాం. తర్వాత ఇది సుత్తే, ఇది ఇంత బరువు ఉంటుంది, ఈ బరువుని ఎత్తి మేము కొట్టాలి, ఇది ఇటుకే, ఇది మోస్తే ఇంత బరువు ఉంటుంది. అవన్నీ నేను కావాలని నేనే అడిగి మరీ నేను ఇవన్నీ ఫీల్ కావడానికి, అందుకే నేను ఇంత గుండె ఇట్లా చెప్తున్నా అంటే దానికి కారణం ఏంటంటే నేను ఇవన్నీ చేసిన, ఒక ఇటుకే మోసిన, ఒక సుత్త ఎత్తిన, ఒక పార పట్టిన, పని చేయకపోవచ్చు కానీ పని చేయాల్సిన అవసరమే లేదు, ఆ ఫీల్ ఉంటే చాలు మనకు అట్లీస్ట్. లేదు లేదు నేను ఏసీలో పుట్టినా, నేను కింద దిగితే నాకు బురద అంటుతుందేమో, లేదు లేదు నా అందం పోతే, ఇవన్నీ కామన్, ఇవే జరుగుతున్నాయి. ఒక్కసారి ఆ విలువ మనకు తెలవాలి, మనం ఎక్కడి నుంచి వచ్చినాం. ఏడపోయినా నిన్ను ఏసీలోనే బొంద పెట్టరు కదా, లాస్ట్కి పోయేది నువ్వు మట్టిలోనే.
అమ్మా
లాస్ట్ మట్టిలే.
ఏసీలో పెట్టరు, బొందలో తీసుకుపోయి ఏసీ పెట్టరు కదా, అదే మట్టిలో నిన్ను పాతి పెడతారు. అది మనం గుర్తు పెట్టుకోవాలి.
బాబా ఏమన్నా మెసేజ్ తమ్ముడు, మస్తు మెసేజ్ ఇచ్చిన.
ఏడిపించేసి మాటలతో ఏడిపిస్తుండు.
సో ఇప్పుడు ఒక మంచి పాట కూడా పాడతా నేను ఖచ్చితంగా అమ్మ గురించి.
అమ్మ గురించా? ఓకే,
నాకు ఏడిపించే పాటలు అని కాదు, నాకు ఇష్టమైన పాట, నాకు ఇష్టమైన సబ్జెక్ట్ అంటేనే నాకు అమ్మ. ఎందుకంటే అమ్మ విలువ ఏందో అమ్మ లేని నాకు అడిగితే తెలుస్తుంది అంట.
నిజంగా అంతే.
ఎందుకంటే అమ్మ విలువ ఏంటిదో అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది. చిన్న వయసులో
ఉన్నప్పుడు దాని విలువ అనేది తక్కువ.
ఇప్పుడు ఉన్నోళ్ళు ఏం చక్కగా పెడుతున్నారు, ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లనో లేకపోతే నూటికో కోటికో వాళ్ళకు మొక్కాలి, వాళ్ళు ఉంటారు అమ్మ నిజంగా అమ్మలాగా చూసేటోళ్ళు. కానీ అమ్మని అమ్మ లెక్క కాదు. ఇప్పుడు అసలు ఒక ఆట బొమ్మ తీరు చూస్తున్నారు.